Hi friends, welcome back to Spoorthy Reddy creations. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలండి. నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, వెజిటేబుల్స్ తీసుకున్నాను. కారం, ఉప్పు ఎలాగో మీకు తెలిసిందే కదండి. మసాలాలు అయితే చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, ఈ మూడు ఉంటే చాలు. పెద్ద హడావుడి ఏం అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చికెన్ని తీసుకొని నిమ్మకాయ పిండుకొని టూ టైమ్స్ ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టుకోండి. బౌల్లోకి నేనైతే ఆయిల్ వేస్తున్నాను, త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. దేనికి సరిపడా మీరు చికెన్ క్వాంటిటీ బట్టి ఆయిల్స్ తీసుకోండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. సాజీరా వేసాను. అయితే జీలకర్ర అయితే వేయలేదు, నాకు నాన్ వెజ్లో జీలకర్ర స్వీట్ అనిపిస్తుంది, అందుకోసమని పచ్చిమిర్చి, సాజీరా వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు వేసాను. ఫ్రైలోకి, కర్రీలోకి అయితే కరివేపాకు చికెన్లో బాగుంటుందండి. మీరు చాలా గ్రేవీలాగా కావాలనుకుంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకుతో అయితే తీసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత నేను దొడ్డుప్పు వేస్తున్నానండి. దొడ్డుప్పు అయితే కంపల్సరీగా వేస్తాను ఏ కర్రీలోనైనా, అయితే ఇందులో కూడా వేస్తున్నాను. దొడ్డుప్పు వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డ్ కలర్లోకి చేంజ్ అవుతాయి. అలాగే మనం పచ్చిమిర్చి వేసాము, ఇప్పుడు దొడ్డుప్పు వేసాము కదా. అయితే మనం చికెన్ వేసినప్పుడు ఈ కారం, ఉప్పు రెండు కూడా ముక్కకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఓపెన్ చేస్తే ఆయిల్ చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలండి, ఎందుకంటే నాన్ వెజ్ ఐటెంలో దీనివల్లనే టేస్ట్ వస్తుంది కాబట్టి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే ఒక చిన్న చిట్కా చెప్తాను. పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం దొడ్డుప్పు వేసుకొని అది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకునే ముందు నిమ్మకాయ పిండుకోండి, కలర్ ఎప్పుడు చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అయితే టూ డేస్కి సరిపడా మాత్రమే బయట పెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. అలా అయితే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. నాన్ వెజ్ ఐటమ్స్లో అయితే ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం కదా, పసుపు వేసుకుందాం. పసుపు సరిపడా వేసుకోండి మీరు కూడా. అంతా ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఈవెన్గా అంతా కలిపేసుకున్నాక మనం ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని సిమ్లో పెట్టేసుకోండి. అది స్ట్రీమ్ అవుతుంది, మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు సన్నగా తరుకున్నాను నేను, టూ చిన్న టమాటాలు వేసుకున్నానండి. మీరు చికెన్కి క్వాంటిటీకి సరిపడా వేసుకోండి.
అయితే చికెన్ వండాలంటే కొంచెం ఓపిక ఉండాల్సింది. టమాటాలు అయితే మగ్గే వరకు మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. చూడండి, మెల్లిగా ఉడికినాయి. కొంచెం గ్రేవీ లాగా ఫామ్ అవ్వాలండి చికెన్కి ఎప్పుడైనా. ఈ విధంగా మనం చికెన్ పీసెస్ వేసుకుంటాం కదా, చూడండి చికెన్ అంతా మంచిగా నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు చికెన్ వేసేసాను. ఆ గ్రేవీ అంతా కూడా మనకు పీసెస్కి పట్టేలాగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం. ఈ మూడు కొంచెం పుల్లగా కారంగా టేస్టీ సరిపడా ఉంటుంది కాబట్టి ముక్కకు పడుతుంది. ముక్క అనేది సప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేయండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారము పడుతుంది. ఉప్పు వేసాం కదా, టమాటా పులుపు కూడా పడుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికిందో. నాన్ వెజ్ని ఎప్పుడు కూడా మొత్తం ఉడకనివ్వండి. ఎందుకంటే సగం సగం హాఫ్ బాయిల్డ్ అని అస్సలు నాన్ వెజ్లో చేయకండి. ఎందుకంటే నాన్ వెజ్ మొత్తం ఉడికించుకోవాలి, ఉడికించుకునే తినాలి బాగా. ఇప్పుడు ఈ చికెన్ అయితే మనకు ఇంజెక్షన్స్ ఇచ్చి జల్దీ గ్రోత్ కావాలని తయారు చేస్తారు కదా కోళ్ళని, అందుకోసమనే చెప్తున్నాను. నాన్ వెజ్ని అయితే బాగా ఉడికించుకొనే తినండి, చికెన్ అయినా అది మటన్ అయినా సరే. ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఉప్పు నేను రాళ్ళు ఉప్పు దొడ్డుప్పు వేసాను కదా, దానికి సరిపడా నేను వేసేసుకున్నాను, అందుకే ఆ క్లిప్ చూపించలేదు. చూడండి ఈవెన్గా కారం అంతా ముక్కకు పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చికెను. కరివేపాకు వాసన వస్తుందండి, నాకైతే బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి తేలిందో. అయితే వాటర్ అని అందులో డైరెక్ట్గా పోయకుండా నేనైతే మూత పెట్టుకొని మూత మీద నీళ్ళు పోసుకుంటున్నాను. అందులో డైరెక్ట్గా వాటర్ పోసామనుకోండి చికెన్లో, అండ్ ముక్క తెల్లగా అయిపోయి మొత్తం సప్ప పడుతుంది. ఇలా చేయడం వల్ల వన్ వన్ డ్రాప్ పడి చూడండి ఈవెన్గా వస్తుంది, సప్పగా ఉండకుండా తెల్లగా అవ్వకుండా ఉంటుంది. పీస్ అనేది కారం కారంగానే ఉంటుంది, సప్పపడకుండా ఉంటుంది ముక్క. ఇలా చేయడం వల్ల కూడా చికెన్ అనేది బాగా ఉడుకుతుంది మనకు. మూత మీద నీళ్ళు పడడం వల్ల కూడా కింద మాడిపోకుండా ఉంటుంది, మంచిగా ఈవెన్గా ఉడుకుతుంది. నేను మసాలాలు చెప్పాను కదండి, చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా. గరం మసాలా వచ్చేసి సాజీరా, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క వేసి నేను గ్రైండ్ చేసుకున్నాను. వాటి పౌడరే వేసుకుంటున్నాను. చికెన్లో అయితే ఆ పౌడర్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
కర్రీ అంతా రెడీ అయిపోయాక మా వారు వచ్చి లాస్ట్ స్పూన్ పెట్టి కలుపుతున్నారు. చూడండి, <laughs> వండమంటే ఫ్రై చేయమంటే చేయలేదు, ఇప్పుడైతే కలిపేస్తున్నారు. ఫ్రై తను కూడా బాగా చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్ రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది.